డె ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ ఇక్కడ ఉన్న అందరికీ ముఖ్యంగా ఏ టూ విజయసాయిరెడ్డి గారి పైన సబ్జెక్టు ప్రధానం అందులో ఈ జిల్లా ఏ వన్ జగన్ రెడ్డి ఇద్దరి మధ్య సఖ్యత ఎందుకు లోపం వచ్చింది సబ్జెక్ట్ ఏంటి తప్పించుకోలేనంత తప్పులు చేశాడు విజయసాయి ఏ టూ ఏ టూనే తప్పించుకోలేనంత అయితే ఇంకా ఏ వన్ ఇంటూ టెన్ టైమ్స్ హండ్రెడ్ టైమ్స్ మెనీ మోర్ టైమ్స్ ఏదో బతి పిలాలనట్టు లండన్కు ఫోన్ చేసినట్టు చేసిన ఈయన ఒప్పుకోనట్లు నిన్న రెడ్డి స్వయంగా చెప్పిన మాట ఆయన అడిగిన ఆయన అడుక్కునే బెగ్గింగ్ ఈయన వినలేదు అని చెప్తున్నాను ఎందుకు అని అంటే నన్ను అడిగినారు ఎందుకు గాను వినిడాడు అంటే ఆయన పార్టీ అడుక్కుపోయింది ఆయన అడుక్కునే దశకు చేరింది ఇంకా దశలోకి చేరుతుంది అనేది ఆయన ఆలోచన పాపాలు అనేకం చేసినారు ఇది తప్పించుకోలేరు నేను ఎప్పుడో చెప్పిన వేదం నా వాదంలో వైఎస్ఆర్ పార్టీ డైరోసార్ అని నేను గతంలో ఇక్కడే ప్రెస్ మీటింగ్లో చెప్పినా కూడా అంతకుముందు చాలా చోట్ల చెప్పినా వైఎస్ఆర్ ఇక డైనోసార్ జగన్ సార్ బెకార్ ఆ జగన్ సార్ నమ్ముకునే వాళ్ళందరూ బికార్ అని అదే జరుగుతుంది వాళ్ళది వాళ్ళ బాదం ఆర్తనాదం అసలు ఆయన అంటాడు పద్దెనిమిది రోజులకే పోయి ఢిల్లీలో అసలు ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు రాష్ట్రపతి పాలన అంటాడు మొన్న పులివెందల్లో ట్వంటీ డేస్ బ్యాకు పులివెందులోకి వచ్చి ఒక డిఎస్పి మురళీ నాయకును ఆయన మురళీ నాయక్ గారిని నేను రెండు మూడు నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది నేనే మళ్ళీ అధికారంలోకి వస్తా అని బెదిరించిపోయినట్టు పత్రికల్లో స్వయంగా వచ్చింది నేను కూడా స్వయంగా డిఎస్పి గారితో మాట్లాడితే అవును సార్ మాదిరి అంటున్నాడని చర్చకు వచ్చింది మా మంత్రుల దగ్గర మా వాళ్ళ దగ్గర ఏమంటే కొండ కావరము కండ కావరం తగ్గాలి అతనికి జమిల్ ఎలక్షన్లు వస్తాయనేది ఇలాంటివన్నీ చూసిన తర్వాత విజయసాయి రెడ్డి ఎందుకు ఈ దరిద్రం అని బయటకు వచ్చాడు కాబట్టి ఆయనను ఈ సందర్భంగా ఇప్పుడైనా తెలుసుకొని ఇక పార్టీ బ్రతకదని తెలుసుకొని బయటికి వచ్చినందుకు నేను విజయసాయి రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను నేను అందరినీ కోరుతున్నాను ఇదే ఎట్లా పోతుంది పార్టీ దరిద్రం నుంచి బయటికి రాండి ఆ దరిద్రుడి నుంచి ఈ రాష్ట్రం ఈ దేశం బాగుపడాలా ఇలాంటి పార్టీ ఉండకూడదు మన పరువు తీసేసినాడు ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినాడు ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినాడు విజయసాయిరెడ్డి నిన్ననే అంటాడు ఒక విలేకరి ఆయన స్వయంగా అడిగినప్పుడు రెడ్డి కేసు విషయంగా మార్చి పదహైదు రెండు వేల పంతొమ్మిది నాడు నీవు స్వయంగా ఆరోజు గుండెపోటు అని ఎందుకు చెప్పినావు ఆయన అంటాడు ఆయనకు ఎవరో ఒక విలేకరు ఫోన్ చేసినట్ట గుండెపోటుతో చనిపోయినట్టు వాడతానే దాని క్లారిఫికేషన్లో భాగంగా విజయసాయిరెడ్డి అవినాష్ రెడ్డి గారికి ఫోన్ చేసిన ఎంపీ గారికి ఆయన ఫోన్ నుంచి మరొకరు చెప్పినారంట పోటు అని దాని కారణంగా చెప్పినాడు అన్నాడు కానీ అవినాష్ రెడ్డి గారు అంటారు నేను ఎక్కడో ప్రయాణం జమ్మనోడుకు పోయిపోతున్నా నాకు మధ్యలో తెలిసి వచ్చింది అని కానీ అవినాష్ రెడ్డికి ఫోన్ చేస్తే అవినాష్ రెడ్డి మనిషి చెప్పినట్టు చెప్తున్నాడు విజయసాయిరెడ్డి అంటే అబద్ధం ఆడను అంటూ ఆయన అబద్ధం ఆడే వ్యక్తి కాదు అవినాష్ రెడ్డి గారు పాపం ఆ రోజు కడప ఎస్పీ గారికి ఆ రోజు నిలబడిన ఎస్పీ గారికి కూడా స్వయంగా అవినాష్ రెడ్డి ఫోన్ చేసి గుండెపోటని చెప్పడం సాక్షి పేపర్లోనే గుండెపోటని రావడం కాస్ట్ టీవీలో పేపర్ కాదు టీవీలలో సోలింగ్ నేను స్వయంగా చూశాను కాలం చూపించాను కూడా అన్ని టీవీలతో పాటు కానీ ఈరోజు నాకు తెలిసి ఇక్కడ సాక్షి ఎప్పుడు ఉండదు ఇప్పుడు కూడా లేదు అది మామూలు అది ఇప్పుడు మాయమైపోయేది అది ఎప్పుడు ఉండదు తప్పించుకోవడమే అంటే ఈ విధమైన ప్రవర్తనతో విజయసాయిరెడ్డి గారు నిజం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పినాడు కూడా నేను అవినాష్ రెడ్డి ఏమో గుండెపోటని కానీ గుండెపోటని చెప్పినాడు వాళ్ళ మనిషి ద్వారా అని గతంలో ఒక ఉండేది పలికేడు వాడు రామభద్రుడట పలికించెడు వాడు రాముడట అని అంటే అవినాశరెడ్డి రాముడై రామభద్రుని ద్వారా విజయసాయి రెడ్డి గారికి చెప్పించాడు అంటే గుండెపోటని ఆ తర్వాత గంటకు ప్రాంతంలో ఆ రోజు ఒకవైపు గోడలకు ఎక్కడంటే ప్లా కింద ప్లస్ బాత్రూంలో కడుగుతా అంటే ఒకవైపు కుట్లేస్తా అంటే ఒకవైపు కట్లు కడతా అంటే కనికట్లు చెప్తా అంటే మధ్యలో మేము దూరి వైరస్ మాదిరి మేము పొడిచి పొడిచి చంపినామంట నరికినామని పొడిచినామని నరికి నరికి షర్మిళ గారు చెప్పినట్లు నామినేషన్ ఆమె ఎంపీగా పోటీ చేసినప్పుడు మొన్న ఎనిమిది నెలల కిందట కడపలో ఇదే కడపలో సారికేమో చిన్నది సార్ అప్పకు జగనప్పకు జగనప్పకు రెప్పకు దెబ్బ తగిలితే అది హత్య పొడిచినట్టు హత్య ప్రయత్నం వాళ్ళ చిన్నాయన్ను స్వయంగా నరికి నరికి చెబితే మాత్రం గూడైపోటు ఆమె స్వయంగా చెప్తాంది షర్మిల గారే మేము చెప్తున్నాం ఏంది ఇది ఎక్కడికి పోతుంది ప్రయాణం ఈ రాష్ట్రం బాగుపడాలా కాబట్టి అందరినీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మీ దరిద్రం నుంచి బయటకు రాండి ఆ దరిద్రుని వదలండి రాజకీయాలు గుడ్ బై చెప్పండి ఈ రాష్ట్రం బాగుపడాలా వికసిత్ భారత్ కావాలా మా మోడీ గారు చెప్పినట్లు వికసిత్ ఆంధ్రప్రదేశ్ కావాలా ఐదవ స్థానంలో ఉంది ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా చెప్తున్నా మరొక టూ ఇయర్స్ ప్యాన్లో మూడవ స్థానం రావాలా రెండు వేల నలభై ఏడుకు ప్రపంచంలోనే మొదటి స్థానం రావాలా అది మా ఆశయం దానికే ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేని విధంగా మొన్న తేదీ నాడు వైజాగ్లో రైల్వే జోన్ ప్రకటన జరిగింది అమిత్ షా గారు పంతొమ్మిదో తేదీ విజయవాడకు వచ్చి మేము మూడంతాలు అభివృద్ధి చేసేదానికి సహాయపడుతున్నాం అందులో భాగమే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో యాభై వేల కోట్లతో రైల్వేలు డెబ్బై వేల కోట్లతో డెబ్బై వేల కోట్లతో రైల్వేలు యాభై వేల కోట్లతో నేషనల్ హైవేలు రైల్వే జోన్ విశాఖకు పదకొండు వేల నాలుగు వందలు స్టీల్ ఫ్యాక్టరీకి సాయం ఇటువంటి క్యారెక్టర్ విజయసాయిరెడ్డి గారితో పాటు ఇతనే అన్ని దానిలో దూరి దూరి గజ దొంగలుగా ఇద్దరు చేసిన పనులకే ఆయనకే ఈ పరిస్థితి బాగలేదని తెలిసిన తర్వాత నాకు తెలిసి అందరూ అవాకైపోయినారని చెప్తారు ఇంకా భయపడతారు వణుకుతున్నారని ఆయన లండన్ నుంచి దిగలకు చాలామంది లండన్కి పోతారు ఆయన ఇక్కడ వాళ్ళ పార్టీ అంతా అక్కడ లండన్కు అంటే అండర్ గ్రౌండ్కి అందరికి వెళ్ళిపోవాల్సిందే ఇది పరిస్థితి ఎక్కడ ఏమి చేసేది లేదు ఈ జిల్లా సర్వనాశనం అయింది ఆయన వల్ల ఈ రాష్ట్రం అయింది మళ్ళీ నేనే వస్తా అనేది వచ్చా వచ్చా అని పులికథ అని చెప్పి గతంలో ఏదో పశువుల కాపరి పులికథ అని చెప్పినట్టు పులికథ చెప్తుంటాడు ఇక్కడేం చెల్లదు ఇది ఇది డెమాక్రసీ ఇది అందరూ నాణ్యతగా ఉన్నారు పల్లెల్లో కూడా అందరికీ సెల్ఫోన్ వచ్చింది నేను ఇంతకుముందు చెప్పేవాని ఓటర్లను ఫైల్ చేస్తే తను పాస్ ఇస్తాడు ఓటర్లు పాస్ అయితే జగన్ రెడ్డి ఫైల్ అవుతాడని ఓటర్లు ఫుల్ సక్సెస్ ఇన్నాడు నాకు ఒకనాడు నాలుగు నెలల కిందట హరీష్ రావు గారు కేటీఆర్ అందరూ ఒకే ప్రయాణం ఢిల్లీకి నాతో పాటు మరొక ముగ్గురు అడిగినారు వాళ్ళు అలా అదన్నా ఏమి మీ జగన్ ఇట్ల దెబ్బతిన్నాడు అని మీరు తొంభై తప్పులు చేసి మీకు ముప్పై తొమ్మిది వచ్చినాయి జగన్ సార్ నూరు చేసి పదకొండుకు వచ్చినాయి ఓటర్లు సుప్రీంకోర్టు జడ్జి కంటే జడ్జీల కంటే పవర్ఫుల్గా ఉన్నారు మనము అన్నాడు మనమంతా మెజిస్ట్రేట్ కోర్టు దగ్గర అడ్వకేట్ల పరిస్థితి ఏమంది ఇది నేను బా బాగుంది వాడుకోమంటే వాడుకో మన పరిస్థితి ఇదే ఓటర్లే జడ్జీలు కనుక్కున్నారు జగన్ రెడ్డి యొక్క తతంగం అంతా వాళ్ళు కనుక్కున్నారు పదకొండుకు పరిమితం పోతూ పోతూ మన లండన్కు నేను ఇంతకుముందు లండన్కు పోయినాడు పోలింగ్ తర్వాత మీకు గుర్తుండాలా ఆ రోజు అంటాడు నూట యాభై ఒక్క ఎమ్మెల్యేల కంటే ఎక్కువ ఆ రోజు ఇరవై రెండు ఎంపీలు వచ్చినాయి రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై రెండు కంటే ఎంపీలు ఎక్కువ ఇరవై రెండు కంటే ఎక్కువ అంటే ఇరవై మూడు నాలుగు వచ్చినాయి నూట యాభై ఒకటి ఎక్కువ అంటే నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు పోయింది పదకొండు వచ్చినాయి ఎప్పుడమే రాసుకో శాంబా అని అంతకుముందు సినిమాలు అనేది రాసుకోరా శాంబా అని రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు ఎప్పుడైనా ఇది ఆయన పరిస్థితి ఎప్పుడు ఈ వ్యవస్థ బాగుపడేది కంప్యూటర్ యుగము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది మన భారతదేశం వెలిగిపోతుంది ఐదో స్థానంలో మోడీ గారి సమక్షంలో మనం ఇక్కడ అన్ని పథకాలు జరగాల ఆరు గ్యారెంటీలు జరగాల ప్రతి ఊరిలో సిమెంట్ రోడ్డు డ్రైనేజీ స్కూల్ బిల్డింగు అంగన్వాడింగు అంగన్వాడీ బిల్డింగు ఇంట్లోకి వాటరు పూర్తి స్థాయిలో కరెంటు ఇండ్లు రేషన్ కార్డు పెన్షను ప్రతి ఉద్యోగ అవకాశాలు దాన్ని దృష్టిలో పెట్టుకొని మోడీ గారు ఎన్నో పథకాలు సంక్షేమ పథకాలు పిఎంఈజీపీ అని ముద్రా లోన్ అని జన్ధన్ కథ అని గ్యాస్ ఉజ్వలా గ్యాస్ పథకం అని సూర్యగర్ అని విశ్వకర్మ అని నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ అని స్వనిధి అని కావాల్సినంత నిధులకు సాయం చేస్తామని ప్రకటన జరిగింది నేను మొన్న నాలుగు రోజుల కిందట మా జిల్లా ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారు కొత్తగా ఎన్నికైనప్పుడు కూడా చెప్పిన మన కార్యకర్తలందరూ ప్రతి ఒక్కరూ అప్లై చేయండి మీకు కూడా చెప్తున్నా అప్లై చేయండి ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీ ఎనిమిదవ తరగతి పాసి చాలు వెయ్యిన్ని యాభై ఆరు రేటాలకు ఈజీపీ స్కీమ్ ఫుడ్డు ఐటమ్స్ ఫుడ్ ఐటమ్స్తో కూడిన ఏది చేసినా కూడా రెస్టారెంట్లు పెట్టినా బేకరీలు పెట్టినా లేదా ఫుడ్ ప్రోడక్ట్స్ ఇండస్ట్రీ పెట్టినా కూడా అది సపరేట్ రైతు రకరకాల స్కీములు ఉన్నాయి మీరు సర్చ్ చేయొచ్చు బ్యాంకర్స్ ఇవ్వకపోతే మా జితేందర్ సింగ్ మన జిల్లా హాస్పిటేషన్ డిస్టిక్ సందర్భంగా రెండు మూడో తేదీ ఇక్కడ పర్యటనప్పుడు కూడా ఓపెన్గా కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ కూడా చెప్పడం జరిగింది లోన్లు ఇచ్చేదానికి అడ్డపడితే చెప్పండి మీరు స్వయంగా ఎటర్ కాండి అవసరమైతే మా దగ్గర రండి హాస్పిటల్ డిస్ట్రిక్ట్లో మేము ఒత్తిడి పెట్టి బ్యాంకర్లో తెప్పిస్తామని జిల్లా ఎన్డీఎం కూడా చెప్పడం జరిగింది ఇక్కడే మీటింగ్ జరిగింది ఇదే ఆర్ఎంపీ బంగళాలో మూడో తేదీ నాడు లోన్లు రావాలా సంక్షేమ పథకాలు జరగాల అభివృద్ధి జరగాల ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాల అప్పుడే గణతంత్ర దినోత్సవానికి కానీ మనం ఆ రోజు పెద్దలు తెచ్చిన స్వాతంత్ర దినోత్సవానికి కానీ ఒక స్ఫూర్తిదాయకం కాబట్టి నేను అందరినీ మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా విజయసాయి రెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని అనేక తప్పులు చేసినానే తప్పుకున్నాడు ఇంకా తప్పించుకోలేక ఇంకా మీరు పోతారు మీ దరిద్రము పోతుంది ఆ దరిద్రుణ్ణి వదలండి రాజకీయాలు గుడ్ బై చెప్పండి మాకు సహకరించండి వికసిత భారత్కు వికసిత ఆంధ్రప్రదేశ్కు ఇది నా విజ్ఞప్తి మీ ద్వారా మా వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళందరి ద్వారా ఇది బయటకు కూడా పోవాలనే ఉద్దేశం ఇది నిజమైన గణతంత్రం రైట్ మా ఎవరినంటే చెప్పండి ఐదు సం రేపు మార్చి పదహైదు నాటికి ఆరు సంవత్సరాలు కూడా నిండుతుంది అంటే మరొక రెండు నెలలు మాత్రమే గ్యాప్ ఉంది నీ దృష్టిలో పెట్టుకొని నేను మొన్న స్వయంగా అమిత్ షా గారికి సీరియస్గా తీసుకోండి ఇది వివేకాందరెడ్డి కేసు సీరియస్గా తీసుకోండి ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు షర్మిళ గారే చెప్తున్నారు నేను నెంబర్లు ఎఫ్ఐఆర్ నెంబరు మార్చి పదహైదు ఒకటి సిబిఐ వాళ్ళు కూడా మరొక నెంబర్ ఇచ్చాను రెండు నెంబర్లు ఉడకిస్తూ ఇంకా మిగతాకి కూడా పాత కేసులు కొత్త కేసులు అన్ని పరిగెత్తించడానికి కూడా రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది కోర్టులో డిలే జరుగుతుంది సిబిఐ వాళ్ళను కూడా ప్రోత్సహించండి స్పీడప్ చేయమని కూడా చెప్పడం జరిగింది ఆ విషయాన్ని పత్రికలో ఆ రోజు వాళ్ళు ఎవరో విలేకరు అక్కడ వినేవాళ్ళకి మీ ద్వారా చెప్తున్నాం స్పీడప్ చేయాల్సిందే ఆలస్యం అమృతం కూడా విషయం అవుతుంది డిలైడ్ జస్టిస్ డినైడ్ అని కూడా అది కూడా చెప్పడం జరిగింది వినపడదు లేకుంటే ఇప్పుడు వేరే సౌండ్ వచ్చి అసలు ఈ సౌండ్ వినపడదు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్